అబ్బబ్బబ్బా, అరిటాకులు అసలు ఈ అన్నం పెడితే ఆ కలర్ఫుల్ కాంబినేషన్ భలే ఉంటుంది కదండి అసలు. అది. ఆహా, అసలు కూర కలర్ చూడండి, మామూలుగా లేదు కదా. అమ్మో ఏసై, అది అసలు ఇందులో పులుసు హైలైట్ అండి. ఈ పులుసే హైలైట్. తాలింపులు ఇవన్నీ వేసాం కదండి స్టార్టింగ్, పులుసు బ్రహ్మాండంగా ఉంటుంది. బాగా ఇష్టమైన ఐటెంలో ఇదొకటండి. మామూలుగా లేదండి, సూపర్. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏంటి గుమ్మడికాయ ముక్క ఎగరేస్తున్నాడు ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు ఒక వెజిటేబుల్ స్పెషల్ ఐటమ్ అండి, అదే గుమ్మడికాయ దప్పలం అనమాట. ఇప్పటి వరకు మన ఛానల్లో ఈ గుమ్మడికాయ దప్పలం అనేది చేయలేదండి. మరి ఎలా చేస్తారో చూద్దాం, ఒక పట్టు పట్టేద్దాం రండి. అమ్మా ఏంటి మరి ఈ దప్పలంలోకి ఏమేమి కావాలి?
తాలింపులు వేసుకోవాలమ్మా. వెల్లుల్లిపాయలు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయ.
ఇవి కాకుండా
ముందు ఇవి వేసుకున్నాక అప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, చింతపండు ఇదిగోండి.
ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, చింతపండు అండి. గుమ్మడికాయ ముక్కలు శుభ్రం చేసుకొని ఈ సైజులో కోసుకోవాలి.
లాస్ట్లో కొత్తిమీర వేసి బెల్లం.
కొత్తిమీర, అలాగే బెల్లం, అవి కాకుండా ఉప్పు, కారాలు, నూనె, అంతే కదా.
అంతే అమ్మా.
ఓకే, చేసేద్దామా? పొయ్యి వెలిగించుకున్నామండి. పొయ్యి మీద అయితే దాకపెట్టేసుకుందాం. ఇప్పుడు నూనె వేసుకుందామండి. నూనె అయితే బాగా కాగిపోయినాయండి. ముందైతే ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. తాలింపులు కూడా వేసేద్దామండి. కరివేపాకు, ఎండుమిరకాయలు అవి కూడా. తాలింపులు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు చిన్నగా కోసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసేద్దాం. ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ఇందాక నీట్గా శుభ్రం చేసి శుభ్రంగా కడుక్కున్న గుమ్మడికాయ ముక్కలు వేసేసుకుందాం.
ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గిచ్చేసుకుందామండి. మధ్య మధ్యలో ఒకసారి ఇలా తీసి కలుపుతూ ఉండాలండి, ముక్క బాగా మగ్గేదాకా. ఈ గుమ్మడికాయ అంతా కూడా అడుగంటకుండా నీట్గా కలుపుకుంటూ ఉండాలి. మన వీడియోలోకి మళ్ళీ ఈరోజు కూడా గెస్ట్లు వచ్చినాయండి. నిన్న ఒకటే వచ్చింది, ఈవేళ 2 కొంగలు వచ్చినాయి చూడండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మళ్ళీ దగ్గరికి వెళ్తే ఎగిరిపోతాయని చెప్పేసి దగ్గరికి వెళ్తలేదు. భలే ఉన్నాయి కదా. ముక్కలు మగ్గినాయి లేదో ఒకసారి చూద్దామండి. అమ్మ మగ్గిపోయినాయా?
మగ్గిపోయినాయి అమ్మ.
మగ్గిపోయినాయా? అబ్బా చూడండి చక్కగా మగ్గిపోయింది.
ఉప్పు కారం అన్నీ వేసుకున్నాను.
ఇంక ఉప్పు కారాలు అంటే వేసేసుకుందామండి. కొంచెం పసుపు వేసుకుందామండి. అలాగే కొంచెం కారం, కూరకి సరిపడగా కల్లుప్పు. ఇప్పుడు ఉడకడానికి కొంచెం నీళ్ళు అయితే వేసుకుందామండి. ఇప్పుడు లైట్గా మంట పెట్టుకొని ముక్కలను అయితే బాగా ఉడికిచ్చేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి ఉడికిందో లేదో చూద్దామండి. అది చూసారా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక్కసారి గరిటతో అలా కలుపుకొని చింతపండు పులుసు వేసేద్దాం. ముక్కలు ఇలా ఉడుకుతూ ఉండగానే చింతపండు పులుసు అయితే వేసేయాలండి. ఇప్పుడు ఒక్కసారి ఇలా కలుపుదాము. ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకోండి, ఉప్పు సరిపోతే ఉప్పు వేసుకోండి, కొంచెం అడ్జస్ట్ చేసేసుకోండి. ఇంకా మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికిచ్చేసుకోవడమే. లాస్ట్లో ఇంకోటి ఉంది, అదేంటో ఉడికిన తర్వాత చూద్దాం. కూర మంచిగా ఉడుకుతుందండి. ఒకసారి చూద్దాం ఎలా ఉందో. అబ్బబ్బబ్బబ్బా చూసారండి ఆ కలర్ అది ఎలా వచ్చిందో. ముక్కలు కూడా మంచి రంగులో కనబడుతున్నాయి చూడండి. ఇప్పుడు ఇందాక ఒకటి వేయాలని చెప్పాను కదా, అది వేసేద్దాం. అదేంటంటే బెల్లం అనమాట. ఇదిగోండి ఇంత బెల్లం తీసుకుని వేసేద్దాం. ఈ గుమ్మడికాయ దప్పలంలోకి ఆ బెల్లమే టేస్ట్ అండి. ఇంకా మనకి ఎంత కావాలితే ఎంత తీపి కావాలితే అంత బెల్లం వేసుకొని ఒక్కసారి ఇలా బాగా కలిపేసుకొని మూతెట్టి ఒక్క 2 నిమిషాలు ఉడికిస్తే చాలు. ఇంకా అదిగోండి దప్పలం అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీర వేసి కలిపి దింపేద్దామండి. అది చూసారా ఎంత మంచి కలర్ఫుల్గా ఉందో. ఇంకా అరిటాకులో వేడి వేడి అన్నం పెట్టుకొని ఒక పట్టు పట్టేద్దాం మరి. అరిటాకు కూడా వచ్చేసిందండి. ఒక పట్టు పట్టేయాలి ఇంకా. అమ్మతల్లి పెట్టేనా? అబ్బబ్బబ్బా, అరిటాకులు అసలు ఈ అన్నం పెడితే ఆ కలర్ఫుల్ కాంబినేషన్ భలే ఉంటుంది కదండి అసలు. అది. ఆహా, అసలు కూర కలర్ చూడండి, మామూలుగా లేదు కదా. అమ్మో ఏసై అది. బాబ్బా గుమ్మడికాయ ముక్కలా మజాక. అసలు ఇందులో పులుసు హైలైట్ అండి. పట్టు పట్టే సమయం అయితే వచ్చిందండి. చూడండి, గుమ్మడికాయ ముక్కనే సైడ్ పక్క పెట్టుకోవాలన్నమాట స్టార్టింగ్. బా పులుసు ఉంది కదా, ఈ పులుసే హైలైట్ మొత్తం. తాలింపులు ఇవన్నీ వేసాం కదండి స్టార్టింగ్, పులుసు బ్రహ్మాండంగా ఉంటుంది. నాకు వెజ్లో బాగా ఇష్టమైన ఐటెంలో ఇదొకటండి, గుమ్మడికాయ దప్పలం. చాలా బాగుంటుంది. మీరు కూడా యాస్టీస్ ట్రై చేయండి, అదిరిపోద్ది. ఇంకా మాట్లాడను, కుమ్మేస్తా. వా, మామూలుగా లేదండి, సూపర్. వా, ఎరక్పడేసింది అసలు. లాస్ట్లో బెల్లం యాడ్ చేసాం కదా, ఆ తీపి ఆ కారం ఉంది, ఘాటు తగులుతా ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు అసలైంది గుమ్మడికాయ ముక్క కాలిపోతుంది. పొగ చూడండి ఎలా వస్తుందో, మామూలుగా లేదు. కొద్దిగా అన్నంలో పులుసేద్దాం. ఉత్తి పులుసేనండి. ఇలా పులుసేసి సరిపోలేదు, కొద్దిగా వేద్దాం. అది ఇప్పుడు అన్నంలో ఎంత ఎక్కువ పులుసు ఉంటే అంత బాగుంటుంది.
అది ఇలా బాగా కలిపండి. ఈ గుమ్మడికాయ ముక్కని ఈ ముద్దలో పెట్టి ఇప్పుడు ఇలాగా అదిరిపోయింది అంతే. అబ్బా అబ్బా, శుభ్రంగా కడుపు నిండా తినేసానండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇది మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పడం మర్చిపోకండి, సరేనా? రేపు ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.